ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాం కుషపుష్పబాన చాపాం అనిమాదిరావృతం మయూకై ఆమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలను స్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యా రాశిలోకి రవి పద్నాలుగో తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుంటు తులాలగ్నము తులారాశి ముఖ్యంగా లగ్నం తెలుస్తూ లగ్నం చేసుకుంటూ లేనట్లయితే రాసి చూసుకోవచ్చు ఇక్కడ ఏంటంటే వ్యయస్థానంలో రవి బుధులు కలిసి ఉంటున్నారు ఈ వ్యయస్థానంలో కలిసి ఉండడం వల్ల కొన్ని కొన్ని ఆకస్మికంగా కొన్ని కలిసి రావడము కొంచెం కొన్ని లాభాల కోసం కొన్ని దేశాలకు వెళ్ళడం అనుకోండి అదేవిధంగా తండ్రి గారి ఆస్తికి సంబంధించినటువంటి విషయంలో ఎప్పటి నుంచో పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందులు తొలగడము ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి అదేవిధంగా కొన్ని ప్రయత్నాలు చేయడం వల్ల ఆ ప్రయత్నం ద్వారా భయ ఈ ప్రయత్నం వల్ల మనకి చాలా సునాయాసంగా పనైందని ఇటువంటివి ఉంటాయి కాకపోతే లగ్నంలో మీకు కుజుడు సంచరిస్తూ ఆ యొక్క కుజుడు కూడా ధనాధిపతి జీవిత భాగస్వామి కార్కుడు అయ్యాడు సో టూ అండ్ సెవెన్ కారకుడయ్యాడు రెండు పన్నెండు రెండు ఏడు అధిపతి అయినందుకు లగ్నంలో ఉన్నందుకు ప్రధానంగా ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ కాంబినేషన్ కొంత అంటే జీవిత భాగస్వామి మూలంగా కొంత స్ట్రెస్ని ఇస్తూ ఉంటుంది అందులో అది ఎటువంటి డౌట్ లేదు బికాస్ ఆఫ్ సప్తమాధిపతి మరియు కుటుంబాధిపతి ఈ లగ్నానికి పాపైనప్పటికీ కూడా సముడు కూడా అవుతాడు కాబట్టి కొంత స్ట్రెస్ ఇస్తుంది వివాహం కోసం చేసే ప్రయత్నాల్లో ఫలితం ఇస్తుంది కాకపోతే పంచమంలో గ్రహణం పడుతున్నందుకు గ్రహణ సమయంలో ముఖ్యంగా గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి సినిమా ఫీల్డ్ క్రియేటివ్ ఫీల్డ్ వాళ్ళకి కొన్ని పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి కాకపోతే ఈ ఐవిఎఫ్లు ఐవీఎల్ చేయించుకునేటువంటి వారు లేకపోతే ప్రేమ మూలంగా మోసపోవడము ఇటువంటి ఫలితాలు కూడా పంచమ స్థానంలో ఉన్నటువంటి గ్రహణం దాని ప్రభావం కూడా చూపిస్తుంది కాకపోతే ఇన్వెస్ట్మెంట్స్ చాలా మంచి సమయం పన్నెండో స్థానంలో రవి బుధులు ఉన్నందుకు అయితే మీరు ఎక్కువగా మాత్రం దుర్గాదేవిని ఓం దుమ్ దుర్గాయన మహాని నామస్మరణ చేయడము గోవులకి చక్కగా ఈ బెల్లంతో చేసినటువంటి నాలుగు ఉండల్లా తయారు చేసి ఓం దుమ్ దుర్గా అనే మంత్రం చదువుతూ తినిపిస్తున్నట్లయితే అదేవిధంగా కాస్త ఆంజనేయ స్వామి ఆలయం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు కానీ రెగ్యులర్గా వెళ్తుండండి అన్ని విధాల మీకు బాగుంటుంది ఈ యొక్క రవి బుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడే చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ఇట్లా తిరుగుతుంటాయి వాటర్ లాగా అదేవిధంగా పగలే కం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి ఆరో స్థానంలో సంచరిస్తారు సహజంగా కన్యా రాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్ లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడు తేదీ నుంచి రవి ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం జన్మ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలా మంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మ జాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ముప్పై యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి ఏమిటి గజకేశరి యోగం అన్నారు బుధాత్య యోగం అన్నారు అనపాశి యోగం అన్నారు సులభా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకు ఎందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్ లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే ఎలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్ లోకి వెళ్తే బాగుంటుంది అలాగే బుధాయిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటాం అంటే ఎలా అంటే ఫలానా దగ్గర నిధి ఉందని తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూమ్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనిధి వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించిన అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మ జాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు అంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన నిర్ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం వల్ల అనవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్ లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైమ్ లో అందరికీ బిజినెస్ వచ్చి కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాప కత్తెల్లో ఉందో శుభకర్తెల్లో ఉందో యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెలలో ఉంటుంది స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండే దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనక ఉన్న గ్రహాలకు దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం కనుక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమః చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అప్రమయ నమ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదే మన పాపక తీర్లో ఉందా శుభకత్తె ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నాను లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నాను లేదా ఇది సేపు మీకు ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమాత్న